హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే వాయిదా పడింది. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఎన్ని రోజుల పాటు వాయిదా వేశారు ఏంటి అని విద్యాశాఖ అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాము. సో అనే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ చేసి ఉంచుకోండి. అంటే అప్పుడు మీకు అప్డేట్ తెలుస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు చూసినట్లయితే వేటి న్యూస్లో మనకు అప్డేట్ అయితే వచ్చింది. డిఎస్సి వాయిదా. రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్ష అయినటువంటి డిఎస్సి వాయిదా వేసినట్లు విద్యాశాఖ అధికారికంగా ప్రకటించింది. నేటి నుంచి పరీక్షలు జరగాల్సి ఉండగా ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డట్లు తెలిపింది. ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చాక అయితే రివైజ్డ్ షెడ్యూల్ ప్రకటిస్తామని పేర్కొంది. ఫిబ్రవరి ఏడున ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అవడం సంగతి తెలిసిందే. ఈలోపు ఎన్నికల షెడ్యూల్ రావడంతో డిఎస్సి నిలిచిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఎన్నికల కమిషన్ నుంచి క్లియరెన్స్ అయితే ఇంకా రాలేదంట. వచ్చిన తర్వాత రివైజ్డ్ ప్రకటిస్తారంటే మనకు మళ్ళీ ఎప్పుడైతే మనకు నోటిఫికేషన్ పెట్టాలి ఏంటనేది కొత్త డేట్స్ అయితే ప్రకటించడం జరుగుతుంది. సో యాక్చువల్గా అయితే ఈ రోజు నుంచే పరీక్షలు జరగాల్సి ఉంది, కానీ పరీక్షలు అయితే ఈ రోజు నుంచి జరగట్లేదని కన్ఫర్మ్ చేసిన విద్యాశాఖ. సో కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, ఎన్ని రోజుల పాటు వాయిదా వేస్తున్నారు, టెట్ ఫలితాల సంగతి ఏంటని కూడా మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో.